ఉండవల్లి గ్రామం మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో ఉండవల్లిని ఈ రోడ్డుని వెళ్ళిపోతే మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. అమరా అమరావతి రాజధాని నుంచి ఉండవల్లి ఊళ్ళో నుంచి నేషనల్ హైవే అంటే గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఉండవల్లి ఊళ్ళో నుంచి వెళ్తున్నాం మనం. ఇటుగా విజయవాడ అమరావతి ప్రత్యేకమైన బస్సు కూడా ఉంది. రాజధాని వెళ్ళే అమరావతి బస్సు ఈ ఉండవల్లి ఊళ్ళో నుంచి వెళ్తుందన్నమాట. అది ఉండవల్లి ప్రత్యేకత. సచివాలయం చూడండి, ఉండవల్లి సచివాలయం. ఉండవల్లిలో ఎంతో చారిత్రక ఆధారాలు గల గృహలు మనం చూడవచ్చు. అంటే ఉండవల్లి గృహలు అంటారు కదా, క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుంచి ఈ గృహలు ఉన్నాయని చెప్తారు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వర రాతి విగ్రహాలు కూడా ఆ గృహలో ఉంటాయి. ఆర్కియాలజీ డిపార్ట్మెంటు అంటే కేంద్ర పురావస్తు శాఖ వారు నిర్వహణలో ఉండవల్లి గృహాలు చూడవచ్చు. బస్సు కూడా గృహాల దగ్గర ఆగుతుంది. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది చారిత్రక విశేషాలను తెలుసుకోవడానికి, అలనాటి రాటి రాతి కట్టడాలని తెలుసుకోవడానికి కూడా గృహాలు చూడటానికి వస్తూ ఉంటారు. అలనాటి సంస్కృతి సంపద మనం ఈ గృహాల ద్వారా తెలుసుకోవచ్చు. శిల్పకళ వైభవం కూడా తెలుసుకోవచ్చు. రాతి నిర్మాణాలు రాబోయే తరాలకి విశేషాలుగా అందించేందుకు అవకాశం ఉందన్నమాట. మూడు అంతస్తులు ఉంటుంది ఉండవల్లి గృహలు. ఇరవై తొమ్మిది మీటర్ల పొడవు, పదహారు మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఎనిమిది రాతి స్తంభాలు ఉంటాయి. మొదటి అంతస్తులో విశాలమైన హాల్ కనిపిస్తుంది. గణేష్ విగ్రహం ఉంటుంది. రెండవ అంతస్తులో అనంత పద్మనాభ స్వామివారు శయనించే విధంగా ఏకశిల విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఇదే విధంగా మూడో అంతస్తులు కూడా విశేషాలు మనం చూడవచ్చు. ఉండవల్లి గృహలు ఎంతో ప్రాముఖ్యత, ప్రచారం, చారిత్రక నేపథ్యం ఉన్న గృహాలుగా మనం చెప్పవచ్చు. కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉండవల్లి గృహాలు పనిచేస్తూ ఉంటాయి. ఏదైనా సరే అలనాటి శిల్పకళ తెలుసుకోవాలంటే ఉండవల్లి గృహాలు మనం చూడాల్సిందే. విజయవాడ నుంచి ప్రత్యేకంగా అమరావతి వెళ్ళే ప్రతి బస్సు కూడా ఉండవల్లి గృహాల ముందు ఆగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్రం నలుమూల నుంచి ప్రతిరోజు గృహాలు చూడటానికి వస్తూ ఉంటారు. ఉండవల్లి మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్ళిపోయినట్లయితే ఉండవల్లి మెయిన్ రోడ్నే వెళ్ళిపోతే నేషనల్ హైవే, ఒక ఒకప్పుడు గౌతమ్ బుద్ధ రోడ్డు అంటాం కదా, ఆ గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు, నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. అటు నుంచి లెఫ్ట్ తీసుకున్నట్లయితే ఉండవల్లి నుంచి మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఉండవల్లి కూడా ఒకటి అని చెప్పవచ్చు. ఎందుకంటే అమరావతి రాజధానిలో ఉంది కాబట్టి ఉండవల్లికి మరింత అభివృద్ధి చెందే దిశగా ఆలోచనలు చేస్తున్నారు. ఈ విధంగా అమరావతి నుంచి కొన్ని రోడ్లు కూడా లింకు కలుపుతారు. లింక్ రోడ్లు కలిపినట్లయితే ఉండవల్లి మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అదేవిధంగా కరకట్ట రోడ్డు నిర్మాణం గురించి కూడా చర్చలు జరుగుతున్నాయి. త్వరలో ఆ నిర్మాణాన్ని కూడా చేపడతారని చెప్తున్నారు. కరకట్ట రోడ్డు చాలా చిన్నగా ఉంటుంది. ఆ రోడ్డును కూడా వెడల్పు చేసి అక్కడ రైతులతో మాట్లాడారు.
దానిని కూడా వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యవంతంగా రాజధానికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఉండవల్లి నుంచి రాజుగా రా రాజధాని వెళ్ళిపోవచ్చు. ఏదైనా అమరా అమరావతిలో అభివృద్ధి చెందుతున్న ఉండవల్లి గ్రామాన్ని మనం చూస్తున్నాం. Undavalli main road, Undavalli main Bazar ఇది. అనేక బ్యాంకులు కూడా ఉన్నాయి ఇక్కడ. రామాలయం ఉంది, శివాలయం ఉంది, వేణుగోపాల స్వామి గుడి ఉంది, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, సాయిబాబా గుడి ఉంది. అనేక రకాల అపార్ట్మెంట్లు కూడా ఇప్పుడిప్పుడే కడుతున్నారు ఉండవల్లి ప్రాంతంలో. రైతు నాయకులు ఉన్నారు. జున్నా శివశంకర్ గారు రైతు నాయకుడిగా ఈ ఉండవల్లి గ్రామానికి మూడు సార్లు సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది. ఆయన ఎంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లారు. రైతు నేత ఉండవల్లి శివశంకర్ గారు ఉండవల్లి గ్రామాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారు. ప్రస్తుతం ఈ ఉండవల్లి ఏరియాలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉంటున్నారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ గ్రామంలో ఉండటం విశేషంగా చెబుతారు ఈ గ్రామ వాసులు. ఏదైనా సరే ఇక్కడ రైతులు ఎక్కువ, వరి ఎక్కువగా పంటలు పండిస్తూ ఉంటారు. అదేవిధంగా కూరగాయలు అవి కూడా పండుతూ ఉంటాయి. వరి ఎక్కువగా పండుతూ ఉంటుంది పరిసర ప్రాంతాల్లో. పక్కనే కృష్ణానది ఉండటం వల్ల కూడా ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుంది ఈ ప్రాంత రైతులకి. అదేవిధంగా విజయవాడ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండవల్లి ఉందన్నమాట. ప్రక్కనే పెనుమాక ఉంది. ఉండవల్లి నుంచి పెనుమాక మీదుగా మందడం రాజధాని వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ విధంగా బస్సు సౌకర్యం ఉంది. మంగళగిరి నుంచి ఆటో సర్వీస్ ఉంది. విజయవాడ నుంచి బస్సు సౌకర్యం ఉంది. ఉండవల్లి సెంటర్కి వస్తున్నాం. ఉండవల్లి మెయిన్ రోడ్ నుంచి ఇటుగా వెళ్ళినట్లయితే, లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనం ఉండవల్లి సెంటర్ మీదుగా విజయవాడ కృష్ణా బ్యారేజ్ మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రకాశం బ్యారేజీ, కృష్ణానది మీదుగా ప్రకాశం బ్యారేజ్ మీదుగా విజయవాడ పాత బస్తీకి వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధాని నుంచి ఉండవల్లి మెయిన్ రోడ్డుగా మనం వస్తున్నాం. ఇక్కడ ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది, స్టేట్ బ్యాంక్ ఉంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది. అన్ని బ్యాంకులు ఉన్నాయి ఇక్కడ. రైతు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. వ్యాపార పరంగా కూడా ముందుకు తీసుకెళ్లే వ్యాపారస్తులు కూడా ఇక్కడ ఉన్నారు. నాటక రంగంలో ప్రముఖులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. కళా నాటక రంగంలో ఎంతోమంది కళాకారులు ఉండవల్లి గ్రామంలో ఉన్నారు. ఇక్కడ విశేషంగా చెప్తూ ఉంటారు. రచయితలు కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు మనకి ఉండవల్లిలో. రైతు నాయకులు ఉన్నారు. ఉండవల్లి అభివృద్ధి చెందుతుంది. అమరావతి రాజధానిలో ఉండవల్లి గ్రామాన్ని మనం చూస్తున్నాం.